ప్రజల మధ్య ఎవరుంటున్నారంటే అబద్ధము అనేది రాజ్యమేలుతూ ఉన్నటువంటిది ఉంది. మరి గమనించినట్లయితే మరి ఆ సత్యం అనేది మరి గమనించినట్లయితే గడప దాటిలోపు ఆ సత్య అసత్యం అనేది ఊరంతా తిరిగి వచ్చేస్తూ ఉంటుందంట. అంటే అంత స్పీడ్ అసత్యం అనేది. అందుకనే అబద్ధ బోధ మనం చూస్తాం, అబద్ధ ప్రవచనాలు మనం చూస్తుంటాం, మరి అబద్ధమైనటువంటి మనుషులను మనం చూస్తుంటాము. కనుక సత్యవంతుల్ని చూస్తుంటాము, అబద్ధికుల్ని కూడా మనం చూస్తూ ఉంటాము. ఈ రోజున మరి గమనించినట్లయితే సత్యము మరి అబద్ధానికి ఎలాగ లోబడిపోతుంది? ఎందుకనంటే చాలా పర్యాయాలు మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి వాక్యమును బట్టి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు మరి ఆ యేసు ప్రభు వారు బోధ చేస్తూ ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు.